ఈ ప్రపంచంలో అంతుచిక్కని రహస్యాలు చాలా ఉన్నాయి. కేవలం ఈజిప్టు పిరమిడ్లు, బర్ముడా ట్రయాంగిల్ లాంటివి మాత్రమే కాకుండా మానవుని ఊహకు కూడా అందని రహస్యాలు అనేకం ఉన్నాయి. అవన్నీ ఇప్పటికీ అంతుచిక్కని మిస్టరీలుగానే మిగిలిపోయి ఉన్నాయి. అలాంటి వాటిలో ఓ అంతుచిక్కని మిస్టరీ ఒకటి మన భారతదేశంలోనే ఉందంటే నమ్ముతారా? కానీ ఇది నిజం. అది మరేదో కాదు, kailasa temple. ఈ పేరు చాలా మంది ఇప్పటికే వినే ఉంటారు. కానీ ఈ ఆలయ రహస్యాలు మాత్రం చాలా తక్కువ మందికే తెలుసని చెప్పుకోవచ్చు. మన దేశంలో అడుగడుగునా ఎన్నో దేవాలయాలు ఉన్నాయి. అవన్నీ ఒకెత్తైతే ఎల్లోరాలోని కైలాస దేవాలయం ఒక్కటి ఒకెత్తు. ప్రపంచంలోనే ఏకరాతితో చెక్కిన అతిపెద్ద అతి పురాతనమైన ఆలయం ఇదే. అద్భుతమైన వాస్తు నిర్మాణంతో ఈ దేవాలయం అటు చరిత్రకారులను ఇటు శాస్త్రవేత్తలను ఇప్పటికీ ఆశ్చర్యపరుస్తూనే ఉంది. రాళ్ళు, సిమెంట్ లాంటివి ఏవీ ఉపయోగించకుండా కేవలం రాతి కొండను ఆలయంగా మలచడం దీని ప్రత్యేకత. పైగా దీన్ని కింద నుంచి కాకుండా పైభాగం నుంచి కిందకి చెక్కుకుంటూ ఆలయాన్ని నిర్మించడం మరో అద్భుతమని చెప్పుకోవచ్చు. అయితే ఈ ఆలయాన్ని ఎవరు నిర్మించారు, ఎందుకు నిర్మించారు, అసలు మనుషులే నిర్మించారా లేక ఇది ఏలియన్స్ పనా అనేది ఇప్పటికీ ఎవ్వరికీ తెలియనే తెలియదని చెప్పుకోవచ్చు. టెక్నాలజీ అందుబాటులో లేని ఆ రోజుల్లో ఇంత అద్భుతమైన ఆలయాన్ని నిర్మించారంటే అసలు నమ్మబుద్ధి కాదు. ఈ రోజుల్లో ఇలాంటి అద్భుతమైన ఆలయాన్ని నిర్మించాలంటే పక్కాగా బ్లూ ప్రింట్, అనుభవజ్ఞులైన ఇంజనీర్లు అవసరపడతారు. కానీ అప్పట్లో అవేవీ లేకుండా కేవలం శిల్పులంతా కలిసి చేతితోనే 100 అడుగుల ఎత్తైన కొండను ఆలయంగా చెక్కారంటే ఇది ఎంతటి ఆశ్చర్యమో ఊహించుకోవచ్చు. ఈ ఆలయం ఔరంగాబాద్ కు సమీపంలో ఉన్న సహ్యాద్రి పర్వత శ్రేణుల్లోని చరణాద్రి కొండల్లో ఉన్న ఎల్లోరా కేవ్స్ లోని 16వ గుహలో ఉంటుంది. ఎల్లోరా గుహలు మొత్తం 100కు పైగా ఉన్నాయి. కానీ పర్యాటకులకు కేవలం 34 గుహల వరకే అనుమతి ఉంటుంది. అయితే ఈ ఆలయాన్ని ఎప్పుడు, ఎవరు, ఎలా నిర్మించారనే దాని పట్ల ఇప్పటికీ స్పష్టత, సరైన ఆధారం లేనే లేదు. ఇటీవల లభించిన కొన్ని ఆధారాల ప్రకారం మాత్రం క్రీస్తు శకం 8వ శతాబ్దంలో కృష్ణవన్ అనే రాష్ట్రకూట చక్రవర్తి ఈ ఆలయాన్ని పునర్నిర్మించినట్లు తెలుస్తోంది. ఆపై ఆలయాన్ని దశల వారీగా కట్టినట్లు తెలుస్తోంది. ఎల్లోరాలోని 34 గుహలలో దాదాపుగా మధ్యలో ఉంటుంది ఈ ఆలయం. అక్కడ ఉన్న ప్రతి గుహ కూడా తొలిచిందే. కానీ ఎప్పుడనేది ఖచ్చితంగా ఎవ్వరూ చెప్పలేరు. బహుశా 5 నుంచి 10 శతాబ్దాల మధ్య కాలంలో అయి ఉంటుందని కొందరు చరిత్రకారులు చెబుతూ ఉన్నారు. కైలాస ఆలయానికి చుట్టూ ఉండే గోడ 276 అడుగుల పొడవు, 154 అడుగుల వెడల్పు, 100 అడుగుల ఎత్తు వరకు ఉంటుంది. హిందూ సాంప్రదాయంలో భాగమైన ఏనుగులు అక్కడి ఆలయం లోపల గోడల పైభాగంలో కనిపిస్తూ ఉంటాయి. ఆలయ గర్భగుడిలో శివుడు కొలువై ఉంటాడు. గోడల మీద రామాయణ, మహాభారత గాథలు, శివపార్వతులు, వరాహమూర్తి, మహిషాసుర వధ ఇలా ఎన్నో అద్భుత చిత్రాలు చెక్కబడి ఉంటాయి. ఈ ఆలయాన్ని ఎటు నుంచి ఎటు చెక్కుతూ వచ్చారనేది మాత్రం నేటికి అంతుపట్టడం లేదు. ఈ ఆలయం నిర్మించడానికి మొత్తం 4 లక్షల టన్నుల రాతిని తొలిచారట. కానీ అంత పెద్ద రాయిని చెక్కి ఆలయ రూపం తీసుకుని రావాలంటే అప్పటి రోజులను బట్టి కనీసం 200 ఏళ్లు కావాలి. కానీ కేవలం 18 ఏళ్లలోనే గుహను గుడిగా మలిచినట్లు తెలుస్తోంది. 4 లక్షల టన్నులంటే ఏడాదికి 22,222 టన్నుల రాయి. అంటే రోజులో 12 గంటలు పనిచేసిన 60 టన్నుల రాయిని గంటలో 5 టన్నుల రాయిని తొలచాల్సి వస్తుంది. అది ఎలా పడితే అలా కాదు, ఆలయానికి కావలసిన ఆకారం ఇస్తూ రాయిని తొలచాలి. మరి ఇంతటి గొప్ప ఆలయాన్ని అప్పట్లో ఎలా నిర్మించారో, ఇలా నిర్మించడానికి ఎటువంటి పరికరాలను వాడారో నిర్మించిన వారికే తెలియాలి. పైగా ఇంత పెద్ద గుహను తొలిస్తే కుప్పలు తెప్పలుగా వచ్చే రాళ్ల ముక్కలు, రాతి పొడి పోగు అయినట్లుగా చుట్టుపక్కల ఎక్కడ కూడా ఆనవాళ్లు కనిపించవు. అలా అని ఈ గుడి మాత్రం సహజంగా ఏర్పడిందైతే అస్సలు కాదు. దీన్ని బట్టి వేదాలలో పేర్కొన్న భౌమాస్త్రం అనే ఒక శక్తివంతమైన పరికరాన్ని ప్రయోగించి ఉంటారని, అది రాతిని తొలిచేటప్పుడే వచ్చిన ధూళిని వచ్చినట్లుగా గాలిలో కలిపేస్తుందని ఖగోళ శాస్త్రవేత్తలు చెబుతూ ఉన్నారు. మొత్తానికి ఊహలే తప్ప ఎవ్వరికీ దీని నిర్మాణం పట్ల క్లారిటీ అయితే లేదు. ఒకవేళ దీన్ని చక్రవర్తులే కట్టి ఉంటే కనీసం ఎక్కడైనా దీనికి సంబంధించిన నమూనా కనిపించేది. అది ఎక్కడా దొరకలేదు. అందుకే ఆ సర్వేశ్వరుడే ఈ భూమి మీద తన ఆవాసం కోసం ఈ ఆలయాన్ని నిర్మించి ఉంటాడని కొందరు నమ్ముతూ ఉంటారు. ఈ ఆలయంలో కొన్ని చోట్ల మనిషి దూరలేని రంధ్రాలు, సందులు ఉన్నాయి. అసలు అవి ఎందుకు ఏర్పరిచారు, వాటిని దేనికి వాడారని చెప్పలేని పరిస్థితి కూడా ఉంది. ఇంకొందరు మాత్రం కాదు, ఏలియన్సే నిర్మించారని అంటూ ఉన్నారు. ఈ ఊహలన్నీ పక్కన పెడితే క్రీస్తు పూర్వం 2వ శతాబ్దం నుంచి క్రీస్తు శకం 7వ శతాబ్దం మధ్యలో చేతి పనిముట్లతోనే నిర్మించారని, రోజుకు 16 గంటల చొప్పున పనిచేసి ఉంటారనేది మరో అంచనా. ఏది ఏమైనా ఆలయ రూపశిల్పి ఎవరైనా గాని అతనికి వేద విజ్ఞానం, వాస్తు నిర్మాణంలో అద్భుతమైన ప్రతిభ, వేల మంది శిల్పులతో పనిచేయించగల నేర్పరితనం ఉండి ఉండాలి. ఇక ఈ ఆలయంలో ఉన్న శివలింగంపై పోసే నీళ్లు ఎక్కడికి వెళతాయో ఎవ్వరికీ తెలియదు. ఇటువంటి ఆలయంపై ఔరంగజేబు కన్ను పడింది. ఔరంగజేబు కన్ను పడితే ఉంటుందా? ఏదైనా సత్యనాశనం కావాల్సిందే. 1680లో ఈ kailasa temple ని ధ్వంసం చేయాలని ప్లాన్ చేసి 1000 మంది కూలీలను కేటాయించాడట. వీరంతా 3 ఏళ్లు ఆలయం కూల్చడానికి కష్టపడ్డారు. కానీ విగ్రహాలకు ఘాట్లు పెట్టడం తప్ప గర్భగుడిలో కూడా అడుగు పెట్టలేకపోయారు. 3 ఏళ్లు పంతం పట్టి పడగొట్టాలని చూసిన kailasa temple ని ఏమీ చేయలేకపోయారు. ఏది ఏమైనా ఎన్నో అంతుపట్టని రహస్యాలకు నిలయమైన ఎల్లోరాలోని kailasa temple ప్రపంచ యాత్రికులు చూసి తీరాల్సిన ఓ అద్భుతమని చెప్పుకోవచ్చు. దీనిపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని అద్భుతమైన విషయాల కోసం మా ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.